Welcome to PVR News. Macherla మండలంలో పల్లె పండుగ కార్యక్రమం నిర్వహించారు. ఈ పల్లె పండుగలో భాగంగా మండలంలోని అన్ని గ్రామాలలో పశువుల సంరక్షణ కోసం మంజూరు అయిన 26 క్యాటిల్ షెడ్ల నిర్మాణానికి శంకుస్థాపన కార్యక్రమం నిర్వహించారు. ఈ సందర్భంగా ఏపీఓ మాట్లాడుతూ, పశు పోషణను ప్రోత్సహించటం, పాడి రైతుల ఆదాయాన్ని పెంచడమే లక్ష్యంగా ఈ షెడ్లను మంజూరు చేసినట్లుగా తెలిపారు. ఈ క్యాటిల్ షెడ్ల నిర్మాణానికి ఉపాధి హామీ పథకం ద్వారా నిధులు మంజూరు అయ్యాయని తెలిపారు. ఒక్కొక్క షెడ్ నిర్మాణానికి 2 లక్షల చొప్పున నిధులు కేటాయించినట్లుగా ఆయన తెలిపారు.
మాచర్ల మండలంలో పల్లె పండుగ కార్యక్రమం ఉత్సాహభరిత వాతావరణంలో జరిగింది. ఈ పల్లె పండుగలో భాగంగా మాచర్ల మండలంలోని అన్ని గ్రామాలలో పశువుల సంరక్షణ కోసం మంజూరైన 24 క్యాటిల్ షెడ్ల నిర్మాణానికి సంబంధించిన శంకుస్థాపన కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ వివరాలను ఏపీఓ శ్రీనివాసరావు వెల్లడించారు. పశు పోషణను ప్రోత్సహించడం, పాడి రైతుల ఆదాయాన్ని పెంచడం లక్ష్యంగా ఈ షెడ్లను మంజూరు చేసినట్లు ఆయన తెలిపారు. ఈ క్యాటిల్ షెడ్ల నిర్మాణానికి ఉపాధి హామీ పథకం ద్వారా నిధులు మంజూరయ్యాయి. ఒక్కొక్క షెడ్ నిర్మాణానికి గాను 2 లక్షల రూపాయల చొప్పున మొత్తం నిధులను కేటాయించినట్లు అధికారులు తెలిపారు. ఈ శంకుస్థాపన కార్యక్రమంలో ఆయా గ్రామాల స్థానిక ప్రజాప్రతినిధులు, గ్రామస్తులు, ఉపాధి హామీ సిబ్బంది పెద్ద సంఖ్యలో పాల్గొన్నారు. ఈ సందర్భంగా ప్రజాప్రతినిధులు మాట్లాడుతూ, ప్రభుత్వం రైతులకు, పశు పోషకులకు అండగా నిలుస్తుందని, ఈ క్యాటిల్ షెడ్ల నిర్మాణం ద్వారా పశువులకు రక్షణ లభించి రైతులు ఆర్థికంగా బలోపేతం అవుతారని ఆశాభావం వ్యక్తం చేశారు. ఉపాధి హామీ సిబ్బంది పనులను వేగవంతం చేయాలని కోరారు. ఈ నిర్మాణాలు పూర్తయితే మాచర్ల మండలంలో పశు సంపద మెరుగుపడి రైతాంగానికి మరింత భరోసా లభించినట్లవుతుంది.
ప్రజలకు శుభవార్త. రవితేజ multi speciality hospital. Raviteja multi speciality hospital, ring road centre, Macherla. మా వైద్యశాలలో అత్యాధునిక వైద్య పరికరాలతో శస్త్రచికిత్సలు చేయబడును. అదేవిధంగా మా వైద్యశాలలో ఎంఐసియు, ఎన్ఐసియు, ఓటీ ఆపరేషన్లు ఎంతో అనుభవం కలిగిన డాక్టర్ కీర్తిరెడ్డి, డాక్టర్ సతీష్, డాక్టర్ చంద్రశేఖర్లచే వైద్య సేవలు అందించబడును. మా వద్ద కార్పొరేట్ వైద్యశాలలో ఎన్నో ఏళ్లు అనుభవం కలిగిన గైనకాలజిస్ట్, జనరల్ మెడిసిన్, జనరల్ సర్జరీలచే వైద్యం చేయబడును. Orthopedics, polytrauma, OBS and gynecology, pediatrics, pathology, CT scan, X-ray ల్యాబ్లతో పాటు అంబులెన్స్, ఫార్మసీ సౌకర్యం కలదు. Management doctor Gonuguntla Srikanth, ophthalmologist doctor, doctor Gonuguntla Sai Sushma, MBBS, gynaecologist.